అది రెండు రాష్ట్రాలకు సరిహద్దు ప్రాంతం. ప్రతిరోజు వేల సంఖ్యలో ప్రయాణికులు ఆ మార్గం గుండా రాకపోకలు సాగిస్తుంటారు. కానీ అక్కడ మాత్రం ఒక్క పబ్లిక్ టాయిలెట్స్ గానీ మరుగుదొడ్లు గానీ లేవు. దీంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా మహిళల పరిస్థితి చెప్పుకోలేని విధంగా ఉంటుంది.
సంగారెడ్డి జిల్లా మీదుగా హైదరాబాద్ ముంబై జాతీయ రహదారి వెళ్తుంది. ప్రతిరోజు సంగారెడ్డి మీదుగా హైదరాబాద్కు వేల మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్నారు. వీటన్నిటికీ మూల కేంద్రం పోతిరెడ్డిపల్లి కూడలి. దీని ఆధారంగా సంగారెడ్డి బస్ డిపోకు లక్షల్లో ఆదాయం సమకూరుతోంది. కానీ ప్రయాణికుల సౌకర్యాలు మాత్రం శూన్యం. సంగారెడ్డి జిల్లాలో పనుల నిమిత్తం కలెక్టరేట్కు అధిక సంఖ్యలో జనం వస్తుంటారు. బస్టాండ్లలో మరుగుదొడ్లు సరిగా లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా మహిళల పరిస్థితి మరింత ఇబ్బందికరంగా ఉంటోంది. అక్కడక్కడా ఉన్నా వాటిని శుభ్రం చేసేవారు కరువయ్యారు. అక్కడికి వెళ్లాలంటే ముక్కు మూసుకోవాల్సిందే. అది కూడా పురుషులకు మాత్రమే అవకాశం. మహిళలకు ఆ సౌకర్యం కూడా లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్ పేరుతో శౌచాలయాల ఏర్పాటుకు నిధులు కేటాయించినా ఆర్టీసీ, మున్సిపాలిటీ వాటి వినియోగంలో నిర్లక్ష్యం వహించిందని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఇక్కడ లోకల్లో టాయిలెట్స్ అనేటివి అసలు ఏ లేవు. ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తారు, జిల్లా కేంద్రం కాబట్టి ఎక్కడి నుంచో నారాయణఖేడ్, సిద్దిపేట నుంచి కూడా చాలామంది మహిళలు వస్తుంటారు. రోజు ప్రతినిత్యం ఏదో ఒక అవసరం ఉండి వస్తుంటారు. కాబట్టి వాళ్ళకు టాయిలెట్స్ లేక ఎంతో ఇబ్బంది అవుతుంది, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి కలెక్టర్ గారు, మున్సిపల్ సిబ్బంది దీన్ని పరిగణలోకి తీసుకొని వెంటనే చర్యలు తీసుకొని బయో టాయిలెట్స్ సంగారెడ్డి టౌన్లో 2-3 ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాం.
ప్రభుత్వం స్వచ్ఛ భారత్ పేరుతోటి అనేకమైనటువంటి బయో టాయిలెట్స్ కు నిధులు ఇచ్చినప్పటికీ మరి ఆ నిధులను సద్వినియోగం చేసుకొని మన సంగారెడ్డి ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ మరి మున్సిపాలిటీ కానీ మరి వాటిని ఏర్పాటులో వైఫల్యం చూపిస్తున్నది.
కలెక్టరేట్ నుంచి మొదలు పెడితే ఓల్డ్ బస్ స్టాండ్ వరకు రోడ్ ఎంబడి ఎక్కడ కూడా పబ్లిక్ టాయిలెట్స్ పెడుతున్నామని చెప్పేసి గతంలో అధికారులు కొన్ని షెడ్లు ఏర్పాటు చేసి బిల్లులు లేపుకున్నారు తప్ప ఏది కూడా యూజ్ఫుల్గా ఈరోజు లేదు. అది లేకపోవడం వలన చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎక్కడ మూత్ర విసర్జన చేయాలనో అనేది తెలియక చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు.
ఇక్కడ లేడీస్కి బాత్రూమ్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. బాత్రూమ్స్ అనేది లేడీస్కి చాలా ఇంపార్టెంట్. ఎక్కడ జెంట్స్ లాగా వెళ్ళలేరు కాబట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు లేడీస్ అందరూ. మీరు దయచేసి స్పందించి సంగారెడ్డి డిస్టిక్లోనే కాదు, ఇటు కర్ణాటక కానీ అటు బీదర్ నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చే ఆడాళ్ళందరూ వాష్రూమ్స్ కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు స్పందించి మా అభ్యర్థనను మన్నించవలసిందిగా కోరుతున్నాము.
సంగారెడ్డి జిల్లా గ్రేడ్ 1 మున్సిపాలిటీ అయినప్పటికీ మౌలిక వసతుల విషయంలో అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని ప్రయాణికులు అంటున్నారు. మహిళా ప్రయాణికుల కోసం తక్షణమే మూత్రశాలలు కట్టించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఆ బస్టాండ్లో మహిళలకు టాయిలెట్స్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి చాలా మంది మహిళలు కూడా ఈ సమస్య నా దగ్గరికి తీసుకొని రావడం జరిగింది. కాబట్టి సంగారెడ్డి మున్సిపాలిటీ వాళ్ళని కానీ ఆర్టీసీ వాళ్ళని కానీ ఒకటే నేను కోరుతున్నాను, తక్షణమే మీరు అక్కడ మహిళలకు టాయిలెట్స్ ఏర్పాటు చేయడానికి మరి తగిన చర్యలు తీసుకొని తక్షణమే ఏర్పాటు చేయాలి. ఒకవేళ మీరు కట్టలేము అనుకుంటే, మీకు చేత కాదు అనుకుంటే మరి అక్కడి నుంచి మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఆర్టీసీ వాళ్ళు కానీ స్థలాన్ని చూపియండి. స్థలం చూపిస్తే మా ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా కట్టియడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తాను.
సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న ప్రయాణికులకు సౌకర్యార్థం బస్ స్టేషన్లలో బయో టాయిలెట్స్ని ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు.